12వ డివిజన్లోని 1వ సచివాలయం పరిధిలోని అలీపురంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మేయర్ స్రవంతి జయవర్ధన్ పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చెప్పిన విధంగా 3000 రూపాయల పెన్షన్లు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ స్రవంతి మాట్లాడుతూ, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వేళ చెప్పిన విధంగా 2000 రూపాయలు ఉన్న పెన్షన్ను దశల వారీగా 3000 రూపాయల వరకు పెంచుతానని ఏ విధంగా చెప్పారో అదే విధంగా ఈ రోజు 3000 రూపాయలను పెన్షన్ పెంచి ప్రతి అవ్వ ప్రతి తాతకి అందించే విధంగా శ్రీకారం చుట్టారని అన్నారు. నిజంగా ఇటువంటి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు తమకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
ముందు కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా శ్రీధర్ రెడ్డి గారిని.
యాటగిరి ఇండ్ల సీనయ్య గారు, కుడుముల
యాటగిరి చెంచులక్ష్మి రాండమ్మ చేతుల మీదుగా పెన్షన్ అందిస్తాను. ఓకే. ఎన్నికల్లో మనకు ఓట్లు వేసేదానికి ఏ హామీలు అయితే చెప్పారో ఆ హామీలన్నింటినీ కూడా దాదాపు 95% పైగా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉందా లేదా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల క్రితం మనం ఇదే పెన్షన్ తీసుకోవాలంటే ఎక్కడ తీసుకునేవాళ్ళం? పంచాయతీ ఆఫీస్కి పొద్దున్నే 6 గంటలకి పోయి ఆడ నిలబడుకుని ఉండాలా లేదా? అవుద్ది, 4 గంటలు అవుద్ది, అవునా కదా? అంతకుముందు 5 సంవత్సరాల క్రితం అదేనా జరిగిందా లేదా? ఆ విషయాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీ అందరికి కూడా, ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఉదయాన్నే పెన్షన్ 6 గంటలకల్లా మీ చేతిలో పెడుతున్నారు. రేషన్ తీసుకోవాలంటే బండి మన ఈదిలోకి వస్తుందా లేదా? వచ్చేటప్పుడు మీకు మీ వాలంటీర్ ఫోన్ చేస్తున్నారా లేదా? ఫోన్ చేసి మీకు ఈరోజు మా రేషన్ బండి వస్తుందమ్మా, ఆ రేషన్ తీసుకోవాలని చెప్తున్నారా లేదా? ఇవన్నీ 5 సంవత్సరాల క్రితం ఉన్నిందా? లేదు. మీరు అదే రేషన్ తీసుకోవాలంటే ఒకరోజు కూలి మానుకోవాలా లేదా? అంతకుముందు 5 సంవత్సరాల క్రితం. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? లేదు. ఇది చేసింది ఎవరు?
మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చాలా మంది వస్తుంటారు, చాలా మాటలు చెప్తా ఉంటారు, అవన్నీ కూడా ఎన్నికల రోజు చెప్తారు. వీటన్నిటికీ మించి మనకి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకే ప్రకటించున్నారు, చేస్తూ ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వారిద్దరిని కూడా మనం భారీ మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సినటువంటి సందర్భం ఇది. కాబట్టి గత ప్రభుత్వంలో గత పాలకులు ఏం చేశారు, ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏం చేశారో రెండు తేడా గమనించమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి సవినయంగా కోరుకుంటూ ఉన్నా. అన్నీ కూడా ఏది మనకు పెన్షన్ కానీ, రేషన్ కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ ఇవన్నీ కూడా మనకి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారు. అవి ఆ వాటి వాటికి వస్తాయి. అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైనా ఒక రోడ్డు కావాలా, ఒక డ్రైన్ కావాలా, లేకపోతే ఒక బడి కట్టాలా, ఇంకేదన్నా కార్యక్రమం అభివృద్ధి చేసుకోవాలా అంటే వాటికన్నిటికి కూడా చేయూత ఎప్పటికప్పుడు ఎవరైనా అడిగితే మనకు ఒక శ్మశాన వాటికి కావాలన్నా అవసరమైతే ఆయన సొంత నిధుల నుంచి కూడా ఇచ్చేటువంటి పరిస్థితి. అటువంటి నాయకుడు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు ఆయన మన రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం నిజంగా మన అదృష్టం. కాబట్టి రేపు ఇంకా మనకి 2-3 నెలల్లో కూడా ఎన్నికలు వస్తాయి. మార్చి చివరిలో కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ మనకి ఎన్నికలు ఉంటాయి. ఓకేనా? అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ఆ రోజు ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా, అదేవిధంగా ఇక్కడ మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి గెలిపించుకుంటే మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో చేసుకోవచ్చు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఉంటారమ్మా. ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మనకి ఇక్కడ ఆ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం చేసేవాళ్ళు, గుర్తుందా? తెలుసా?
అదే రూరల్ నియోజకవర్గానికి వస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇవ్వడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రజల సమస్యల్ని పరిష్కరించే విధంగా, పేదవారికి ఎప్పుడు అండగా ఉండే విధంగా గ్రామాల్లో కానీ డివిజన్స్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండేటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన జగన్మోహన్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాకి ఇవ్వడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలతోటి గ్రామాల్లో ఉన్నటువంటి డివిజన్స్లో ఉన్నటువంటి గుడులకు కానీ ఏమన్నా సమస్యలకి ఆయన దగ్గరకు వెళ్తే ఆ సమస్యని పరిష్కరిస్తూ సేవా దృక్పథంతో వాటర్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక వాటర్ ప్లాంట్స్ని కూడా మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎన్నో ప్రారంభించి త్రాగునీరుని అందజేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మన రూరల్ నియోజకవర్గాన్ని నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మన నెల్లూరు జిల్లా నుంచి పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరిని కూడా మనమందరం కూడా ఆశీర్వదించి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమాలన్నింటిని కూడా లబ్ధిదారులకి అందించే విధంగా అభివృద్ధి అన్ని డివిజన్స్లో అభివృద్ధి జరుగుతూ ఈరోజు ఏదైనా పరిపాలన సాగిస్తున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. గత 5 సంవత్సరాల కిందట ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందని కూడా ప్రజలందరినీ కూడా ఆలోచించుకోవాలని కూడా నేను కోరుకుంటూ ఈరోజు ఈ పెన్షన్ పెంపు కార్యక్రమంలో మా 2వ డివిజన్ కార్పొరేటర్ రామ్మోహన్ యాదవ్ గారు, అదేవిధంగా మురళీరెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. 12/1 సచివాలయంలో పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఏదైతే మా ఆరాధ్య నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలలో చెప్పినట్టు ఏ విధంగా 2000 పెన్షన్ ఉన్నటువంటి దాన్ని దశల వారీగా 3000 రూపాయల్ని చేసి ప్రతి అవ్వకి ప్రతి తాతకి ఇస్తానని ఏ విధంగా చెప్పారో అదే విధంగా ఈరోజు 3000 రూపాయల్ని పెంచి ప్రతి అవ్వకి ప్రతి తాతకి ఇవ్వాలని అనే ఒక ఆలోచనతోటి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 66,34,000 మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. దాదాపు ఒక నెలకి 2000 కోట్ల రూపాయలని ఈరోజు ప్రతి అవ్వకి ప్రతి తాతకి పెన్షన్ల ద్వారా అందించడం జరుగుతుంది. ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
మేం ఏదైనా మీకు మేలు జరుగుంటేనే ఓటు వేయండి అని అడగగలిగే ధైర్యం ఉందా అని ప్రతిపక్షాలను కూడా నేను అడుగుతున్నా. ఈరోజు మేం చేసినటువంటి మేలు ఉంటేనే ఈరోజు మీరు ఓటేయండి అని అడిగే ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీ ఇంటి బిడ్డని, నా వల్ల మీకు మేలు జరుగుంటేనే ఓటు వేయండి అని అడగగలిగే ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా అని కూడా మీకు తెలియజేస్తున్నాను.